ఈ నుంచి జస్ట్ మూడు వందల మీటర్ల దూరంలోనే నర్మెటకు ఇటు హుస్నాబాదు జనగాం పోయే హైవే, అది స్టేట్ హైవే, రెండు మూడు వందల మీటర్లు ఉంటుందండి. ఇది నక్ష రోడ్డు, అంటే పాత విలేజ్ కనెక్టివిటీ రోడ్డు. ఇక్కడ మండల్ టౌన్ వస్తుంది, జస్ట్ ఒక కిలోమీటర్న్నర రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఇది కాలేజ్ ఒకటి, ఈ కాలేజ్ కూడా దగ్గరనే. ఇది వంద ఫీట్ల రోడ్డు, ఇది మన స్టేట్ హైవే అంటారు. ఈ నియర్ బై ఉంటుంది ఈ ల్యాండ్. ఇది మన బండి
Audio Jungle.
ఈ కడీలు ఉన్నాయి కదా, ఈ నుంచి ఇటు అన్నట్టు రెండు ఎకరాల సైట్ ఇది. వెనకాలనేమో అక్కడ చెట్లు ఉన్నాయి, అక్కడ రాదు, ఇంక ఇవతలకి వస్తుంది. మనకు హైవేకి దగ్గర అండి, స్టేట్ హైవేకి. ఇప్పుడు మొత్తం కాటన్ క్రాప్ వేశారు. జనగామ జిల్లా నుండి వచ్చేసి ఇరవై ఐదు కిలోమీటర్లు వస్తుంది. మండల్ టౌన్ నుంచి మాత్రం కిలోమీటర్న్నర రెండు కిలోమీటర్లు అంతే. ఇదే సైటు మనకైతే అక్కడ దగ్గర హైవే ఆడ ఆడనే క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. ఈ ఈ సాయిల్ కూడా మనకు ఏ క్రాప్ అయినా పెట్టుకోవచ్చు అండి. తోట పెట్టుకోవచ్చు, వరి పెట్టుకోవచ్చు, మొక్కజొన్న పెట్టుకోవచ్చు, మిరప పెట్టుకోవచ్చు, ఎనీ క్రాప్ చేసుకోవచ్చు, ఎనీ తోట పెట్టుకోవచ్చు అండి. ఇందులో బోర్ అయితే లేదు, వాటర్ ఏరియానే ఇది. బోర్ వేసుకుంటే మాత్రం పడుతుంది. మనకు ఆ వెనకాల కొంచెం వాటర్ క్రాస్ అవుతుంది. టైటిల్ పరంగా కూడా క్లియర్ ఉందండి. టౌన్కు దగ్గరలో ఉంది, హైవేకి దగ్గర ఉంది. ఏది మన state highway, Jangaon to Husnabad road highway, ఆ హైవేకి దగ్గరలో జస్ట్ రెండు వందల మీటర్ల దూరం అంతే. సైట్ అయితే బాగుంది, చూడండి. చూస్తే మీకు ఐడియా వస్తుంది. ఒకవేళ నచ్చితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కానీ ఇస్తానండి.